ఓకే.
రెడీ.
మందు తాగండి.
ఏయ్.
మింగు, మింగాలే.
మంద మంద
మందు తాగు. అయిపోయి అదే.
ఏయ్.
అమ్మా రాండి, టోకన్ తీసుకోండి.
వేసుకుంటా.
మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి.
రైట్.
మావానిది మంచిది. ఆగు, నేను కూడా తీసుకుంటా. ఏయ్.
మంద.
టోకన్ టోకన్ రెండా?
ఆగు.
ఇగో ఆను. ఓకే రైట్, మందాగు. రైట్, ఇక్కడ మందాగు.
మీరు
రైట్, మందాగండి.
ఇంకెంతన్నా మరి?
అన్న నాకు ఇయ్యకే.
మధ్యాహ్నం ఒకటి, నైట్ ఒకటి వేసుకోండి.
యా.
ఇంకోటి.
మంద.
అన్న మంచిదే, ఆరోగ్యానికి మంచిది.
రైట్, మందాగండి.
మళ్ళా మూడా? అప్పుడు ఇరవై ఒకటి అయినాయి.
అమ్మా నువ్వు ఇటు అట్టాండి, నువ్వు వీడియోలో పడతావు, ఎందుకు బాధ అవుతున్నావు?
దొరికిందా? తాగు మంద.
గుడ్లు వేసేదా బాబాయ్ తెస్తే నేను
తాగమ్మా మంచిగా. ధన్వంతరిఆయుర్వేదకళానికేతన్ తేదీ ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో మృగశిర కార్తె చేప మందు పెద్ద గడియారం వద్ద వేస్తున్నాము. ఇది ఏ వేసుకున్నట వలన దగ్గు, దమ్ము, జ్వరము, కడుపులో నొప్పి, నడుము నొప్పి, పక్షవాతము, అరికళ్ళ మంటలు, మచ్చలు, తెలుపు, అకిర్త, ఎరుపు, ముట్టుసుల ఎనభై ఎనిమిది వాదనలకు ఇది ఒకటే మందండి. ఎలాంటి పథ్యం లేదు. చిన్నపిల్లల నుండి వయోవృద్ధుల వరకు ఎవరైనా సేవించవచ్చు. ఇది దొరుకు స్థలము పెద్ద గడియారం వద్ద కరీంనగర్ టవర్ సర్కిల్లో మాత్రమే దొరుకుతుంది. ఇది డెబ్బై మూడవ సంవత్సరం. మా తండ్రి గారు కామారపు రాజమల్లు గారు, నా పేరు కామారపు నరహరిస్వామి, మా తమ్ముడి పేరు కామారపు విశ్వనాథం.
వంశపార్యంగా మా డాడీ గారు కామరపు రాజమల్లు గారి వృత్తి ఇది. మేము కూడా అదే స్వీకరించడం జరుగుతుంది. అదే పద్ధతిలో డెబ్బై మూడు సంవత్సరాల నుండి, అంటే మేము పుట్టక ముందు నుండి ఇదే ప్లేస్లో ఇక్కడే పోస్తున్నాం పెద్ద గడియారం వద్ద.